26 సంఘాల మహాసర్వ సమాజ్ భూమి పూజ కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి స్థానిక అధ్యక్షులు శంకరి రవి గారికి, వేదిక పైనటువంటి శంకర్ గారికి, గడ్డం శంకర్ గారికి, 26 కులాల సంఘాల అధ్యక్షులు పేర్లు చెప్పాలంటే 26 మంది ఉన్నారు, చెప్పక తప్పదు మరి. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి చైర్మన్, మున్సిపల్ చైర్పర్సన్ వినితా పవన్ గారికి, అదేవిధంగా శంకర్ ఈశ్వరమ్మ గారికి, అదేవిధంగా శంకర్ సుజాత రమేష్ గారికి, అదేవిధంగా మాజీ చైర్మన్ బబ్లు గారికి, పండిత్ ప్రేమ్ గారికి, అదేవిధంగా వేదిక పైన వాసు గారికి, సత్యప్రకాష్ గౌడ్ గారికి, మరి ప్రకాష్ గౌడ్ గారికి, సత్యగౌడ్ గారికి, అదేవిధంగా మన బంధుగౌడ్ గారికి, అదేవిధంగా రమేష్ గారికి, స్థానిక కౌన్సిలర్ అతీక్ గారికి, అనిల్ గారికి, పవన్ గారికి, రమేష్ గారికి, కౌన్సిలర్లు అదేవిధంగా వరం శంకర్ గారికి, రవిగౌడ్ గారికి, వేదిక పైనటువంటి దశరథ్ గారికి, చెప్పిన ఈ శంకర్ సుజాత గారికి, పట్టణ అధ్యక్షులు నరేందర్ గారికి, పోల సుధాకర్ గారు సీనియర్ నాయకులు ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా నడిపిస్తున్నాడు సుధాకర్ గారికి, వీరందరినీ ఐకమత్యం చేయడానికి కీలక పాత్ర పోషిస్తున్నటువంటి సుధాకర్ గౌడ్ గారికి, జనార్దన్ గౌడ్ గారికి, మరియు 26 కులాల సంఘాల అధ్యక్షులు ఇందాక మాట్లాడినటువంటి బ్రహ్మం గారికి, విశ్వకర్మల సంఘం అధ్యక్షులు బ్రహ్మయ్య గారికి, గడ్డం శంకర్ గారికి, సుధాకర్ గారికి, వాసు గారికి, శ్రీరామ్ రమణ్ గారికి, పూజా నరేందర్ గారికి, దమన స్వామి గారికి, శ్రీకాంత్ గారికి, రేగుల సత్యనారాయణ గారికి, కత్రాజీ రవిప్రసాద్ గారికి, పల్లపు రమేష్ గారికి, సుంకరి రంగన్న గారికి, సత్యనారాయణ గౌడ్ గారికి, ధన్ సింగ్ గారికి, మీసాల రాజేశ్వర్ గారికి, మానకొండూరు రవి గారికి, మిట్టపల్లి వెంకటేష్ గారికి, బి రాజన్న గారికి, ఈరోళ్ళ నరేష్ గారికి, గాజుల దయానంద్ గారికి, కొండపు సాయిల్ గారికి, వెన్న గంగాధర్ గారికి, రాజశేఖర్ గారికి, కట్కే మహేష్ గారికి, పోతుగంటి కృష్ణ గారికి, మదనం గంగాధర్ గారికి, మరియు చంద్రయ్య మంచిగా బ్రహ్మాండంగా స్పీచ్ ఇచ్చారు. కానీ చిన్న వారి ఇంటికి పోయినాం మేము ఎలక్షన్లో. నా భార్యతో కూడా వారి వెంబడి ఎలక్షన్ ఇంటింటికి దిగిరు. పోల మధుకర్ గారికి, వినోద్ గారికి, మాజీ కౌన్సిలర్ జోసీన్ గారికి, రాజు గారికి, దశరథ్ గారికి, చేపూరు సర్పంచ్ సాయన్న గారికి, ఆలూరు సర్పంచ్ కల్లెం మోహన్ గారికి, రాజు గారికి, శివ గారికి, వేదిక పైనట్టు రాజాబాబు గారికి, ఇంకా ఉన్నారా? చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా 26 కులాల నుంచి విచ్చేసినటువంటి మా కుల బాంధవులకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. నిజంగా చంద్రన్న మంచిగా చెప్పిండు, మా కులాలను ఎవరు పట్టించుకున్న లేదని. నిజంగా చెప్పాలంటే బహుజనులతోనే నేను 2 సార్లు అధికారంలోకి వచ్చినని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీ అందరి ఆశీర్వాదం చేతనే, ఈ 26 కులాల ఆశీర్వాదం చేతనే మరి నేను 2 సార్ల, మొదటిసారి 14,000 మెజార్టీ ఇచ్చారు, రెండోసారి 30,000 మెజార్టీ ఇచ్చారు. మా అమ్మ సర్పంచ్ కాదు, మా నాయన ఉప సర్పంచ్ కాదు, అట్లాంటి నన్ను 2 సార్లు ఎమ్మెల్యే చేసిన మీ అందరికి కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సామాన్య కుటుంబంలో పుట్టిన నన్ను 26 కులాలు మా ఆతిక్ బాయ్ అన్నాడు, ఇంకా 2 కలుపుకోండి అన్నారు, వాళ్ళని కూడా ఈ ప్రాపర్టీలో కలుపుకోండి. మరి లోకల్ లీడర్ ఆయన అన్నాడు, అన్న జిమ్ అడుగుతున్నారు మా వాళ్ళు అంటే 20 ఏళ్ళ నుంచి కాపాడిరు. కొంతమంది నాయకులు పుడతారు ప్రజాసేవ కోసం, కొంతమంది పుడతారు కబ్జాలు చేయడానికి. ఇటీవల కాలంలో కొన్ని ప్రాంతాల్లో భూములను కూడా కబ్జా చేస్తే అక్కడ జిమ్ గిన పెట్టించినాం. ఇట్లనే దీన్ని కూడా వేరే రకంగా వాళ్ళు కబ్జా చేయాలని చూసిరు, దీన్ని వేరేలకు ప్రయత్నం చేసిరు. దాని తర్వాత బబ్లు గారు గతంలో ఆపారు. ఇప్పుడు ఇవాళ ఆ ప్రాంతాన్ని మళ్ళీ ఈ వీరి ఆధ్వర్యంలో మరి ఇవాళ మిగిలి ఉన్నది అది మొత్తం 28 కులాలకు ఇవ్వడం నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఇంకా కూడా మిగిలిన వాళ్ళంతా ఏకతాటిపైకి రండి. ఇది ప్రజాస్వామ్యం, ఇది రాజ్యాంగబద్ధంగా నడిచే వ్యవస్థ. ఇది రాజుల కాలం కాదు, నియంత పాలన కాదు, మేము సాగించుకుంటామంటే. కాబట్టి మీరంతా ఏకతాటిపై ఉన్నారు. 7 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ ఉన్నారు. శంకర్ 23 ఏళ్ళ నుంచి ఆ పోరాటం చేస్తారు. 7 సంవత్సరాల నుంచి నాకు తెలిసి నేను ఎమ్మెల్యే నుంచి కొట్లాడుతారు. శంకర్ రావు అయితే రోజు అదే పని మీద కూర్చుంటాడు. శంకర్ రావు, మా నరేందర్, అదేవిధంగా నాయకులందరూ, ఇప్పటిదాకా చెప్పిన సంఘం నాయకులందరూ కూడా చాలా రకంగా నాకు బ్రహ్మంగారు ఒకటి చెప్పారు, వాళ్ళ సంఘంకి ఇవ్వలేదని. నేను ఇప్పటి వరకు దాదాపు 70 నుంచి 80 వేల గజాల జాగాలు ఇచ్చిన. నేను అసైన్మెంట్ చైర్మన్, మున్సిపాలిటీలో నేను ఇవ్వని కులం లేదు. ఒక్క కులం పద్మశాలులకు 10 కోట్ల రూపాయలు జాగిచ్చిన. మైనార్టీ సోదరులకు ఫంక్షన్ హాల్ గురించి 1 ఎకరం ఇచ్చిన, దళితులకు 2 ఎకరాలు ఇచ్చిన, కట్కే ఆరు కట్కే సంఘంకు దాదాపు మహాలక్ష్మి కాలనీలో 3 కోట్ల రూపాయల జాగిచ్చిన వారికి ఆరే కట్కే వారికి డబ్బులు ఇచ్చినాం. మున్నూరు కాపు సంఘాలకు ఇచ్చినాం. తరపా వైజ్గా ప్రతి తరపాకు 10 లక్షలు ఇచ్చినాం. మున్నూరు కాపు సంఘాలకు ఒక సంఘానికి బాజనగరం పంతకు 32 లక్షలు ఇచ్చినాం. ఇంకా మిగతా సంఘాలకు 5-5 లక్షలు ఇచ్చినాం. పెద్దమ్మ టెంపుల్కి 25 లక్షలు ఇచ్చినాం. సిద్ధుల గుట్టకు 10 కోట్ల రూపాయలు మంజూరు చేపించి ఇలా బ్రహ్మాండమైన రోడ్ వేసిన మీ అందరికి తెలుసు. ఇదే రాజారాం నగర్లో నీళ్ల కోసం మర్డర్ అయింది కాలేదా చంద్రన్న? నీళ్ల కోసం కొట్టుకొని చచ్చిపోయారు. అట్లాంటిది ఇలా నీళ్ళ కట్టకట్ట లేకుండా ఇప్పుడు నేను వస్తే నా కారుకు అడ్డం అంటున్నారు అందరు రాజారాం నగర్ వాళ్ళు ముందటి కాలంలో, కాంగ్రెస్ కాలంలో. కానీ ఇలా ప్రతి ఇంట్లో నల్ల తిప్పితే నీళ్ళు వస్తున్నాయి.
సంతోషంగా ఫిల్టర్ నీళ్ళు వస్తున్నాయి, బ్రహ్మాండంగా తాగుతున్నారు. దాని తర్వాత నీళ్ల కోసం మటర్ నుంచి ఎలా ఇదే మా గంగాధర బాపు, తన పేరేంది మన సార్థకల్లా రాజలింగం అన్న, ఈ డాంబర్ రోడ్ ఉండేనా? ముందు ఉండేనా? గల్లీ రోడ్లు ఉండేనా? అంబేద్కర్ చౌరస్తా రోడ్ ఉండేనా? అంబేద్కర్ అంత అందంగా ఉండేనా? అంబేద్కర్ లో ఫౌంటైన్ ఉండేనా? ఆర్మూర్లో డివైడర్ ఉండేనా? ఉండేనా? ఆర్టీసీ బైపాస్ రోడ్ ఉండేనా? సిద్దులగుట్ట రోడ్ ఉండేనా? Nizamabad to Armoor 4-way line ఉండేనా? ఆలూరు బైపాస్ రోడ్ ఉండేనా? ఆర్టీసీ బైపాస్ రోడ్ ఉండేనా? ఇవాళ ఎన్ని కోట్ల రూపాయలతో ఇన్ని నిధులు మా చైర్మన్ మా సోదరమని చెప్పింది. ఆమె ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగిన అన్న, మేము ఇట్లాంటి అభివృద్ధి ఎప్పుడు చూడలేము. పండుగకు పండుగకు అమాసకు పున్నంకున్నట్టు ఎలక్షన్ రాగానే 2 రోడ్లు అటు ఇటు వేసి ఎలక్షన్లకు పోయేది. అట్లాంటిది ఇలా ఎప్పుడు చూసినా అభివృద్ధి. ఇంకా కూడా 27 కోట్ల రూపాయలతో 10 కోట్ల రూపాయలు మామిడిపల్లితో, 10 కోట్లు పెరిగితో, అదిగాక 27 కోట్ల రూపాయల నిధులు అతి తొందరలోనే రాబోతా ఉన్నాయని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అంగరంగ వైభవంగా తీర్చిదిద్దుకుందాం ఆర్మూర్ ప్రాంతాన్ని. ఆనంద్ గారు కూడా చెప్పారు, ఇంకా చాలా సమస్యలు ఇంకా ఉన్నాయి. 70 ఏళ్ళ శని 7 ఏళ్లలో పోతుందా? పోతుందా? 70 ఏళ్ల కాంగ్రెస్ బీజేపీ టీడీపీ శని 7 ఏళ్లలో పోతుందా? ఇది అల్లావుద్దీన్ అద్భుత దీపం కాదు. కానీ ఇంత గొప్పగా 26 కులాలు మేమన్నా ఏకతాటిపై ఉంటాం, మేమంతా నీ వెంటే ఉంటాం, మాకు ఈ సంఘం కమ్యూనిటీలు కట్టుకుంటామని చెప్పి వారు వచ్చారు. కాబట్టి ఈ సందర్భంగా వారికి 25 లక్షల రూపాయలు ఇక్కడే మంజూరు చేస్తున్నా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు ఐక్యంగా ఉండండి, మీ హక్కుల కోసం పోరాటం చేయండి, మీరు నిర్మాణం చేసుకోండి, మీ వెంటే నేను ఉంటానని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మీ భవన నిర్మాణం మీ యొక్క హక్కు. ఇవాళ అక్కడ కూడా గుట్ట వెనుక ఆ రోజు 1000 గజాలు ఇచ్చాం, అది కూడా కోర్టులో ఉంది కేసు, అది కూడా మీకే చెందుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. 26 కులాలకు సంబంధించిన ఇట్లాంటి ఎన్నో ప్రాపర్టీలు మీకు చెందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గడ్డం శంకర్ గారు, మేము కోరుకుంటున్నాం మీకే దక్కాలని. బహుజనులు అత్యధిక ఎక్కువ కులాలను ఇందాక సుధాకర్ అన్న చెప్పింది, 12,000 కుటుంబాలన్నా మేము 48,000 ఓట్లున్నాం, మేమంతా నీ వెంటే ఉంటామని చెప్పిండు. మా చంద్రన్న ఏం చెప్పిండు, నిన్ను మంత్రి చేస్తా అని చెప్పి. అది కూడా అయితే నాకు గతంలో బాగా గుర్తుంది, ఆయన నోరు లక్ష్మీ నోరు. నాకు వచ్చినప్పుడు భుజం మీద చేతేసి, బిడ్డ నువ్వు పక్కా గెలుస్తావు, నిన్ను మేం గెలుస్తాం, దేశ సంచారకులం, మాకు అన్ని ఊర్లలో సంబంధాలు ఉంటాయి, అందరికి దండం పెట్టి చెప్తాం, కాళ్ళు మొక్కి చెప్తాం, మేము నేను గెలిపిమని చెప్పి గెలిపించింది. నేనే మళ్ళా చంద్రనీటికి ఒకసారి ఛాయ్ తాగబోతాం.
పోయాల సంఘం కూడా ఒక 5 లక్షల రూపాయలు మంజూరు చేస్తున్నా. అదేవిధంగా విశ్వకర్మల యొక్క సంఘాన్ని, విశ్వబ్రాహ్మణ సంఘం యొక్క వారికి కూడా ఒక 5 లక్షలు మంజూరు చేస్తున్నా చెప్పి సందర్భం తెలియజేస్తుంది. మోచి సంఘం వారు కూడా మిగిలి ఉన్నారంటారు, మరి చెప్పిండు అధ్యక్షుడు, వారికి కూడా ఒక 5 లక్షల రూపాయలు వెంటనే మంజూరు చేస్తున్నా ఈ రోజు అని చెప్పి. ఇంకా కూడా మిగిలి ఉన్న సంఘాలు ఏవైతే పద్మశాలికి పెరిగిట్లో 5,000 ఇచ్చాం, రవిగౌడ్ ఆధ్వర్యంలో మామిడిపల్లిలో అన్ని కుల సంఘాలకు ఇచ్చాం. దాదాపుగా సర్వ సమాజం నుంచి పడితే అన్ని కుల సంఘ వీరభద్ర కులాల వారికి కూడా అది కూడా ఒక 5 లక్షలు మంజూరు చేస్తాం. అన్ని కులాలకు చేస్తే ఒకసారి మీటింగ్ పెట్టుకుని సంఘం అధ్యక్షులు ఏ 26 కులాలు ఎవరెవరికి వచ్చినా ఎవరెవరికి రాలేవు, ఎవరికి జాగలు లేకపోతే కూడా వారందరికి కూడా కుల భవనాలకు కుల సంఘాలకు జాగలు ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. ఈ చైర్మన్ గారికి చెప్తా ఉన్నా, ఏ కుల సంఘం కూడా మిగలొద్దు, అన్ని కుల సంఘాలకు ఇచ్చేయాలి. ఇప్పటికే 97% ఇచ్చినాం. ఏడన్నా 1-2 సంఘాలు నాకు తెలిసి లేనిది లేదు, నీకు కూడా జాగా ఉంది, నువ్వు చెక్ చేసుకో. అదే కాకుండా అన్ని యూనియన్లకు అసోసియేషన్లకు కూడా ఇచ్చినాం. గూళ్ళకు 2000 గజాలు ఇచ్చినాం. 25 లక్షల రూపాయలతో వారికి ఇంకా ఏమైనా మిగిలి ఉంటే కూడా వారికి కూడా నిధులు ఇస్తాం. ముదిరాజులకు కూడా ఇచ్చినాం, గూళ్ళ సంఘాలకు కూడా ఇచ్చినాం, 36 సంఘాలకు తెలంగాణలో ఇచ్చినాం, గౌడ్స్కి ఇస్తాం. క్రైస్తవుల భవనం కూడా 2 ఎకరాలు ఇచ్చినాం. ఇట్లా చెప్పుకుంటా పోతే 1,00,000 గజాలు ఇచ్చినాం, ఇంకా కూడా ఇస్తాం. అదే కాకుండా ఇంకా చాలా ఇతర కుల సంఘాలకు సంబంధించినటువంటి విషయాలు ఆనంద్ గారు వారు ఏం చెప్పారంటే 30 సంవత్సరాల ప్రభుత్వ ఆధీనంలో ఉందని చెప్పి ఇచ్చిన ఈ ప్లాట్లు ఆ రాజారాం నగర్లో ఉన్నటువంటి సమస్యను కూడా గౌరవ కలెక్టర్ గారి దృష్టికి, గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి సుధాకర్ గారు చెప్పిన మాట నేను ముందరికి తీసుకెళ్లి ఖచ్చితంగా ప్రాబ్లం లేకుండా సాల్వ్ చేస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మరి రానున్న రోజుల్లో కూడా అర్జెంట్గా ఈ పనులు ప్రారంభం చేసుకొని టీయూఎఫ్ఐడి కింద 22 కోట్ల రూపాయలు వస్తాయి. దాంట్లో నుంచి కూడా మీ సంఘానికి డబ్బులు మంజూరు చేస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఇది ఒక బ్రహ్మాండమైన ప్లేస్, మంచిగా కంపౌండ్ వాళ్ళు కట్టుకున్నారు. కంపౌండ్ వాళ్ళు కూడా 5-6 ఏళ్ల కిందనే కట్టినారు, 2 years కింద కట్టినారు మా జోసిన్ కౌన్సిలర్ ఉన్నప్పుడు. కాబట్టి మరి స్థానిక కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్ మా రమేష్ గారు, సుంకరి సుజాత గారు, రమేష్ గారు, మా వినితమ్మ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా మొత్తంకు మొత్తం అన్ని కులాలు నిర్మాణం చేసుకోవాలని చెప్పి వారికి మా మద్దతు ఉంటుందని చెప్పి మేమంతా మీ వెంటే ఉంటామని చెప్పి తెలియజేస్తూ, మరి ప్రధానంగా ఆర్మూర్ విషయానికి వస్తే మీకు తెలిసి ఇప్పటికే ఆర్డీఓ ఆఫీస్ నుంచి 100 పడకల ఆసుపత్రి దాకా 100 పడకల ఆసుపత్రిలో కూడా ఇప్పటికే 20,000 మంది ఉచితంగా డెలివరీ చేసుకున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. ఇంతకుముందు ఆర్మూర్లకు ఆర్డీఓతో అవసరం ఉంటే నిజామాబాద్ వరకు వెళ్ళేది, కానీ ఇలా ఆర్డీఓ ఆఫీస్ కూడా ఆర్మూర్లో ఏర్పాటు చేశామని చెప్పి తెలియజేసి అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా మహా సర్వ సమాజ్ కుల సంఘాల సభ్యులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, దేశ నేత దేశ కా నేత.